హైదరాబాద్ మెహదీపట్నంలోని సరోజినీదేవి కంటి ఆసుపత్రికి బాణసంచా బాధితులు క్యూ కడుతున్నారు. దీపావళి పండుగ నేపథ్యంలో క్రాకర్స్ కాలుస్తూ ఏకంగా మంగళవారం ఉదయం వరకు యాభై నాలుగు మంది గాయపడ్డారని, కొంతమందికి ప్రథమ చికిత్స అందించి ఇంటికి పంపించామని, సమస్య తీవ్రంగా ఉన్న వారికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నామని డాక్టర్ తెలియజేశారు.
హైదరాబాద్ మెహిందీపట్నంలోని సరోజినీదేవి కంటి ఆసుపత్రికి బాణసంచా బాధితులు క్యూ కడుతున్నారు. దీపావళి పండుగ నేపథ్యంలో క్రాకర్స్ కాలుస్తూ ఏకంగా మంగళవారం ఉదయం వరకు యాభై నాలుగు మంది గాయపడ్డారని, కొంతమందికి ప్రథమ చికిత్స అందించి ఇంటికి పంపించామని, సమస్య తీవ్రంగా ఉన్నవారికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నామని డాక్టర్ తెలియజేశారు. ప్రమాదంగా ఉన్న కొంతమందికి శస్త్రచికిత్స చేశామని సరోజినీదేవి కంటి ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మోదిని తెలిపారు. బాణసంచా కాల్చేటప్పుడు తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాలని అధికారులు, వైద్యులు హెచ్చరిస్తున్నారు.
నమస్కారాలండి అందరికీ. నా పేరు డాక్టర్ మోదిని. నేను సరోజినీదేవి ఐ హాస్పిటల్ సూపరింటెండెంట్ని. మేము ఇప్పుడు మీకు ఈ త్రీ డేస్లో దీపావళి పటాకాలు కాలుస్తూ గాయపడిన వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వబోతున్నాను. ఇది మీకు హెచ్చరికగా ఉంటుంది. ఈరోజు రేపు కూడా మీరు పండుగ నోములు జరుపుకుంటున్నారు. సో ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఎంతమందికి దెబ్బలు తగిలినాయని మీరు ఒక జాగ్రత్తలు తీసుకుంటారని ఇది చెప్పబోతున్నాను. ఈ రోజు వరకు మా దగ్గర ఫిఫ్టీ ఫోర్ మెంబర్స్ వచ్చారండి. యాభై నాలుగు మంది గాయపడి, అందులో ఇరవై మూడు మందికి చూపు లోపాలు ఉన్నాయి. నలుగురు అడ్మిషన్లో ఉన్నారు. ముగ్గురికి సర్జరీ జరుగుతుంది. వాటిలో ఇద్దరికి కొద్దిగా సీరియస్ గాయాలు ఉన్నాయి. వాళ్లకు చూపు వస్తుందా లేదా అనేది ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాతనే తెలుస్తుంది. మా ప్రయత్నాలు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మేము చేస్తున్నాము. కానీ గాయాలు కొద్దిగా సివియర్గా ఉన్నాయి ఇద్దరికి. ఒక చిన్న అబ్బాయి, ఒక పెద్ద ఆయన. అందులో మనం నోటీస్ చేసింది ఏంటంటే ఎనిమిది మందికి గాయాలు తగిలిన వాళ్ళు జస్ట్ పక్కన నిల్చున్న వాళ్ళు. వాళ్ళు ఎటువంటి పటాకాలు కాల్వట్లేదు, పని మీద ఉన్నారు, ఏదో కారణానికి అటు వెళ్తున్నారు, వాళ్లకు తగిలినాయి. మిగతా వాళ్ళంతా కాలుస్తున్నారు.
ఇంకొకటి మ- మనకు మంచిది ఏది నోటీస్ అయిందంటే పదిహేను మంది పిల్లలు మాత్రమే ఉన్నారు. మిగతా వాళ్ళంతా అడాలసెంట్ ఏజ్లో from eighteen to forty five years age గ్రూప్లో ఉన్నారు. సో ఆ ఏజ్ గ్రూప్ వాళ్లకు కొద్దిగా హెచ్చరిక అండి. మీరు ఎస్పెషల్లీ అడాలసెంట్స్, యూత్స్ హీరోయిజంలో ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసం వెళ్ళి మీరు డేంజరస్ టాక్టిక్స్ యూజ్ చేయకండి. మ్యాక్సిమంగా మిర్చి పటాకా కాల్చే వాళ్లకు కంటికి గాయాలు తగిలాయి. మిగతా వాళ్లకు సుత్లీ బాంబ్స్, కింగ్ కాంగ్ బాంబ్ ఏదో వచ్చిందంట, ఇంకా డబుల్ సౌండ్ బాంబ్ అనేదో వచ్చిందంట. సో వాటితో గాయాలు తగిలినాయి. చిచ్చురు బుత్తులతో, అనార్లతో ఇద్దరికి తగిలినట్ల మా దృష్టికి వచ్చింది. ఇంకా ఈ డేటా కంపైలేషన్ జరుగుతుంది. అది కూడా మీకు ఇంకా రేపటి వరకు ఇంకా కొంచెం యాడ్ కావచ్చు పేషెంట్స్. ఆల్సో డిస్ట్రిక్ట్స్ నుంచి రెఫర్ అయ్యే వాళ్ళు, కొంచెం సీరియస్ గాయాలతో రెఫర్ అయ్యే వాళ్ళు ఈ రోజైనా రేపైనా మా దగ్గరికి రావచ్చు. ఇది మన మోస్ట్ ఆఫ్ దెమ్ మన ట్విన్ సిటీస్ దగ్గర వాళ్ళే. సో మీకు అందరికీ మిర్చి బాంబులు కాలుస్తున్నప్పుడు పిల్లలను అన్సూపర్వైజ్డ్గా వదలవద్దు. అడాలసెంట్స్ కూడా ఏ రిస్క్ తీసుకోకండి మీరు. అదేం హీరోయిజం కాదు. హీరోయిజం చూడాలంటే బార్డర్ మీద వెళ్ళి మన జవాన్స్ చేస్తున్నది చూడండి. ఇది హీరోయిజం కాదు. ఇది this is just for your reels. Do not risk your vision or any other injuries happening to you because of taking the risk. It please be safe while bursting crackers.